శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం తన తండ్రి మీద చనిపోయిన పాముని వేశాడన్న కోపంతో శృంగి పరీక్షిత్ మహారాజుకి శాపం ఇవ్వడానికని సిద్ధపడ్డాడు. ఆ పని ఎంత క్రూరమైనది అంటే, యజమాని బయట పారేసిన ఎంగిలి మెతుకులు తిని బలిసిపోయిన కాకి యజమాని తల మీద తంతే ఎంత అకృత్యమో, ఇంటి బయట కూర్చోవలసిన కుక్క యజమాని నివేదనకు సిద్ధం చేసిన ప్రసాదం ఇంట్లో కలయబడి తింటే ఎంత అపచారమో అంతటి అపచారము అంతటి అకృత్యము చేశాడు ఆ రాజు అని కౌశికీ నది జలాలను చేతిలోకి తీసుకున్నాడంతవరకు తెలుసుకున్నాం. అసలు ఈ ప్రసాదం చేసినప్పుడు కుక్క తిన్నది అనే కంటే చాలామంది కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు. మంచిదే, వాళ్ళ ఇష్టం వాళ్ళది. అయితే సాధ్యమైనంత వరకు దానిని ఇంట్లోకి రానివ్వకుండానే చూసుకోవాలి. ఎందుకంటే కుక్కల్ని ఇప్పుడు ఏంటంటే వాళ్ళతో పాటు మంచాల మీద పడుకోబెట్టేయడాలు, వాళ్ళతో పాటు డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తినిపించేయడాలు, ఆ పక్కనే ఎవరైనా వస్తే దాని గురించే ఎక్కువసేపు చెప్పడం, మామూలు విషయాలు తక్కువ మాట్లాడడం జరిగిపోతూ ఉంటుంది. అయితే అసలు ఇంట్లో కుక్క ఉన్నట్టయితే దేవతలు హవిస్సులు తీసుకోరు. మనం నైవేద్యం పెట్టినా దేవతలు స్వీకరించరు. కాబట్టి కనీసంలో కనీసం దానిని బయట కట్టేసి మనం పూజ చేసుకుని నైవేద్యం పెట్టేసిన తర్వాత అయిపోయిన తర్వాత అప్పుడు ఇంట్లోకి తీసుకొచ్చినా అది వేరే సంగతి. కాబట్టి అటువంటి దురాచారం చేసిన పాపాన్ని చేశాడు ఈ రాజు అని శృంగి శాపం ఇవ్వడానికి చేతిలోకి నీళ్లు తీసుకున్నాడు. చేతిలో ధనస్సు ఉన్నది కదా అని ఆ రాజు చెయ్యకూడని పనిని చేశాడు. అమాయకులైన ప్రజలను రక్షించడానికి అతను ధనస్సును చేతబట్టాడు. కానీ ఈవేళ అతను చేతబట్టిన ధనస్సుతో అకృత్యమును చేశాడు. మా నాన్నగారు రాజును అవమానించారు అనడానికి వీలు లేదు. ఆయన కనీసం ఎదురు తిరిగి ఒక మాట మాట్లాడలేదు. సమాధిమగ్నుడైన నా తండ్రి కంఠసీమయందు మృతసర్పమును వేశాడు. అటువంటి రాజు ఎవరైనా అయి ఉండొచ్చుగాక. వానిని ఈశ్వరుడు అడ్డినా శ్రీ మహావిష్ణువు అడ్డినా నేటి నుంచి ఏడవ నాటికి వాడు చచ్చి ఊరుకుంటాడు. తక్షకుడు అనే ఒక మహాసర్పము కాటు వలన ఆ రాజు మరణించుగాక అని శపించి నీళ్లు విడిచిపెట్టి తిరిగి ఆశ్రమంకు వచ్చి తండ్రి ముందు పడి ఏడవడం ప్రారంభించాడు. ఇది చూడండి, ఈ రోజు నుంచి ఏడవ నాటికి అంటే మనకి ఉండేవి వారానికి 7 రోజులే. ఈ 7 రోజుల్లోనే ఆదివారం, సోమవారం, మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారాలు. ఈ 7 రోజుల్లోనే ఎవరైనా పుట్టినా ఈ 7 రోజుల్లోనే, ఎవరైనా మరణించినా ఈ 7 రోజుల్లోనే, ఓ పెళ్లి చేసుకున్నా ఈ 7 రోజుల్లోనే, పిల్లల్ని కన్నా 7 రోజుల్లోనే. అంటే 8వ రోజు లేదు కదండి, ఇంకా 7 వారాలే. కాబట్టి ఈ 7వ నాటికి అంటే వారంలోపు చనిపోతాడు అని శాపమిచ్చాడు శృంగి. అక్కడ కూర్చుని తండ్రి ముందు నిలబడి ఏడుస్తూ ఉండేసరికి తండ్రికి బాహ్యశృతి వచ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు అని ఆయన కుమారుని అడిగాడు. తండ్రి, నీ కంఠంనందు మృతసర్పము ఉన్నది అన్నాడు. సమీకుడు దానిని తీసి కింద పడేశాడు. ఎవరు వేశారు అని కుమారుణ్ణి ప్రశ్నించాడు. నాకు తెలియదు నాన్నగారు, ఎవరో రాజు వేశాడట. నేటికి ఏడవ నాటికి ఆ రాజు చచ్చిపోవాలని నేను ఆ రాజును శపించాను అని శృంగి జవాబిచ్చాడు. వెంటనే మహర్షి అన్నాడు, నాయన, ఎంత పని చేశావు? నీవు చేసిన దుష్కర్మ వలన మనకి పాపం సంప్రాప్తిస్తుంది. నీవు రాజు మరణించాలని కోరుకున్నావు. కలిపురుషుడు ప్రవేశించిన మనస్సులు అలా ఉంటాయి. అపకారి అందు కూడా ఔదార్యంతో ధర్మం మాట్లాడతాడు. కలిపురుషుడు ప్రవేశించని మనస్సులు. రాజు అంటే విష్ణువంశ. విష్ణువు అంశతో రాజు పరిశీలిస్తూ ఉంటాడు. తొందరలో నీవు రాజును శపించావు. పరీక్షిత్తు వెళ్ళిపోతే మనకు ఇంకా అటువంటి పరిపాలకుడు ఎక్కడ వస్తాడు? రాజు నశించిపోతే బలహీనుడైన వానిని బలవంతుడైన వాడు వచ్చి మొత్తి వాని పశువులను ఎత్తుకుపోతాడు. ఇది యుక్తమా అని ఆలోచించడు. అది కూడా చూడకుండా వాని భార్యను కూడా ఎత్తుకుపోతాడు. వాడి గుర్రాలను, బంగారము ఏది దొరికితే అది పట్టుకుపోతూ ఉంటాడు. ఇక బంగారం అనేది ప్రాణం మీదకు తెచ్చేస్తుంది. జారత్వం చేసేవాడు సిగ్గు లేకుండా చెప్పుకుంటాడు. దుష్ట సంగమం వలన మంచివాళ్లను పాడు చేసేస్తాడు. పైన అదుపు చేసేవాడు లేడు అనే ధైర్యంతో నిష్కారణంగా ప్రజలు దెబ్బలాడుకోవడం మొదలు పెడతారు. వేదం చెప్పినట్టుగా ఇంతకాలం ఉన్న ధర్మం అంతా తప్పిపోతుంది. ప్రజలు పురుషార్థములలో మొదటిదైన ధర్మంను వదిలివేస్తారు. ప్రతివాడు డబ్బు కామమునందు తిరగడం మొదలు పెడతాడు. ఎక్కడా వర్ణాశ్రమ ఆచారాలు అనేవి ఉండవు. కుక్కకి కోతికి కొడుకు పుట్టినట్టు అయిపోతుంది. సమాజం భ్రష్టు పట్టిపోతుంది. పరీక్షితును కొట్టి సమాజమునందు ఇన్ని ప్రమాదములు తేవడానికే కలి ఇలా నీ చేత శాపం ఇప్పించాడు. నీవు క్రోధమునకు వసుడయ్యి అయిపోయావు. ఎటువంటి శాపం ఇచ్చేసావు? ఎంత పొరపాటు చేసావు అన్నాడు. ఈ వార్త పరీక్షితుకు అందిపోయింది. ఇంకా నాటికి ఏడవ రోజు శరీరం విడిచిపెట్టేస్తానని, ప్రాయోపవేశం చేసేస్తానని గంగ ఒడ్డుకు వెళ్ళి తూర్పు దిక్కుకు కొసలు ఉండేలా దర్భలు పరుచుకుని ప్రాయోపవేశం చేసి ఈశ్వరుని యందు మనస్సు నిలబెట్టాడు. గంగ ఒడ్డుకు ఎందుకు వెళ్ళాడు అంటే, అసలు గంగమ్మ తల్లి గురించి పోతన గారు ఒక పద్యం రాశారు. అమ్మా, నిన్ను చూసిన నరులు పొమ్మాయని ముక్తి కడకు బుత్తువట కృపున్, లెమ్మా నీ రూపముతో రమ్మా నాకెదుర గంగ రమ్యతరంగా అని. గంగ మీద ఈ పద్యం రాయడానికి పోతన గారికే చెల్లింది. ఎవరైనా గంగ దగ్గరికి వచ్చి అమ్మా గంగమ్మ అని పిలిస్తే గంగమ్మ పొంగిపోయి ఆ పిలిచిన వానిని ఎంతగానో అనుగ్రహిస్తుందిట. గంగలో స్నానం చేయడం ద్వారా అతడు చేసిన తప్పులన్నింటినీ తీసివేసి మోక్షాన్ని ప్రసాదించేసి పంపించేస్తుందిట.
ఒక్కసారి నీ దర్శనం ఇవ్వు, నీ తరంగములతో వచ్చి నీలో నన్ను కలిపేసుకో అని పరీక్షిత్తు గంగ ఒడ్డున ప్రాయోపవేశం చేశాడు. ఎవరు యాగం చేస్తే దేవతలందరూ వచ్చి కూర్చున్నారో అటువంటి మహాపురుషుడు శాపగ్రస్తుడై ప్రాయోపవేశం చేశాడు. ఈ సన్నివేశం చూడడానికి గౌతముడు, అగస్త్యుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు మొదలైన ఋషులందరూ వచ్చేశారు. పరీక్షిత్తు నిర్గమించగానే కలి విజృంభణం ఎలా ప్రారంభం అవుతుందో చూస్తున్నారు. నిన్నటి వరకు ఎక్కడా స్థానం లేని కలి పరీక్షిత్తు బంగారంలో స్థానం ఇచ్చేసరికి విజృంభించడం ప్రారంభించాడు. ఈ 7 రోజులలో తాను ఏమి చేస్తే మోక్షం పొందుతాడో చెప్పవలసిందని పరీక్షిత్తు అందరినీ అడుగుతున్నాడు. అటువంటి ఆర్తి ఉన్నవాడు ఇంతటి పని చేశాడు. ఎంత చిత్రమో చూడండి. ఇంత ధర్మం ఉన్నవాడు ఇంత అధర్మమైన పని చేసేయడమా? కలికి కొద్ది అవకాశం ఇస్తే అంత ప్రమాదమును తెచ్చేశాడు. కాలమును అతిక్రమించడం ఎవరి తరం కాదు. ఇంతటి స్థితిలో కూడా ఈశ్వర పాదములు పట్టుకున్నవాడు మాత్రం చెక్కు చెదరడం లేదు. ఇది చూడడానికి వచ్చి ఆ ఋషులందరూ నిలబడ్డారు. ఆ సమయంలో అక్కడికి 16 సంవత్సరముల వయస్సు కల ఒక ఆయన వచ్చాడు. ఆయన మంచి యవ్వనంలో ఉన్నాడు. నల్లటి జుట్టు ముఖం మీద చిందరవందరగా పడిపోయి ఉంది. ఒక కౌపీనం పట్టుకుని ఉన్నాడు. చుట్టూ చిన్నపిల్లలందరూ చేరారు. వాళ్లతో హాస్యం ఆడుతున్నాడు. ఏమీ మాట లేదు, మంతి లేదు. నవ్వుతూ సూర్యుడు దిగి భూమండలం మీద నడుస్తున్నాడా అన్నట్టుగా ఒకరు పిలవకపోయినా ఆవుపాలు పితికే సమయం కంటే ఎక్కువసేపు ఒకచోట నిలబడిన శుకుడు తనంతట తాను వచ్చి అక్కడికి నిలబడ్డాడు. అలా నిలబడితే ఆయన తేజస్సు చూసి పొంగిపోయిన పరీక్షిత్తు, కృష్ణ భగవానుడిని మా వంశం అంతా అర్చించినందుకు నేను వెళ్ళిపోతున్న సమయంలో నాకు మార్గం చూపించడానికి గురువును పంపాడు కృష్ణ పరమాత్మ అని పొంగిపోయి అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి శుకుడు కాళ్ళ మీద పడితే కదిలి వెళ్ళిపోవడం అలవాటున్న శుకుడు కూర్చున్నాడు. సుఖభ్రమ రావడంతో ఒక గొప్పతనం ఉంది. ఒక సమస్య ఏర్పడడం గొప్పతనం కాదు. కలియుగం ప్రవేశం జరిగితే దానివల్ల ప్రభావితుడైన వాడు పరీక్షిత్ మహారాజు ఒక్కడే కాదు. కలియుగంలో ఉన్న మనం అందరం కూడా కలిచేత బాధింపబడుతున్న వాళ్ళమే. కాబట్టి ఇప్పుడు కలి బాధ నుండి తప్పుకోవడానికి మార్గం ఏదైనా ఉంటుందా? ఇది చెప్పేవాడు ఎవరైనా ఉండాలి. మనం అందరం కలిబాధలను పడుతున్నాం. కలిబాధలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. ఈ యుగంలో కలి ప్రభావం ఎక్కువగా ఉండడం చేత మనస్సు ఈశ్వరుని యందు ఉండడం లేదు. అది చెప్పడం పెద్ద విషయం కాదు. కలి ప్రవేశం జరిగిన తర్వాత కూడా మనకు ఈశ్వరుని పాదాలయందు విస్మృతి లేని భక్తిని పొందడానికి కావలసిన మార్గమును కానీ, లేదా కలియుగ ప్రవేశం తర్వాత కలి ప్రభావం మన మీద ప్రసరించకుండా ఉండడం కోసమని మనం చేయవలసిన ప్రయత్నమైనా చెప్పగలిగిన సమర్థుడు ఒకడు రావాలి. అటువంటి సమర్థుడు ఇప్పుడు వచ్చాడు. ఆయనే శుకుడు. ఇటువంటి శుకబ్రహ్మ వచ్చి పరీక్షిత్ మహారాజు గారితో మాట్లాడడం ప్రారంభం చేశాడు.
ఇక్కడ మనం ఒక విషయాన్ని పరిశీలించాలి. ఎవరికైనా మృత్యు ఆసనం అయిపోయిందని చెప్పారనుకోండి, అయ్యా మీరు ఇంక 2-3 రోజుల్లో వెళ్ళిపోతారని చెప్పారే అనుకోండి, అప్పుడు ఆ చనిపోయే ఆయన దగ్గరికి ఎవరైనా వెళ్ళి, అయ్యా మీకు కొన్ని మంచి విషయాలు చెప్దామని వచ్చానండి, మీకు భాగవతం చెప్దామని వచ్చామండి అని అన్నారనుకోండి, వాడు ఆ మంచి విషయాన్ని వినడానికి అంగీకరించడు. ఇప్పుడు ఎందుకండి ఇవన్నీను, పోయే వేళ ఏదో చచ్చిపోయే వేళ సంధిమంత్రం అని మన వాళ్ళు ఒక మూడు సామెత ఒకటి చెప్తూ ఉంటారు. అప్పుడు సామాన్యమైన వ్యక్తి చచ్చేవేళ ఎవడు రామాయణం గురించి భాగవతం గురించి విందామని అనుకుంటాడు? ఎవరికైనా ఎలా ఉంటుంది? ఉంటే ఈ ఉన్న 2 రోజులు భార్యాబిడ్డలను చూసుకోవాలనిపిస్తుంది. కానీ ఇక్కడ పరీక్షిత్ మహారాజు గారు ఒక గొప్ప విషయం చేశాడు. శుకమహర్షి వస్తే ఈయనను ఎవరూ వేయని ప్రశ్న ఒకటి వేశాడు. పరీక్షిత్ మహారాజు గారు అన్నాడు, 7 రోజులలో నాకు మరణం ఖాయమన్న విషయం తెలిసిపోయింది. నేను పాము చేత కరవబడతానని శృంగి శపించాడు. శృంగి నన్ను శపించాడని నేను ఎంత మాత్రమూ ఖేదపడడం లేదు. కానీ నేను పరమధార్మికమైన పాండవుల వంశంలో జన్మించిన వాడనై తపస్సు చేసుకుంటున్న బ్రాహ్మీ ముహూర్తి అయిన ఒక మహర్షి మెడలో మృత సర్పమును వేశాను. నేను చెయ్యరాని పనిని చేశానని బాధపడుతున్నాను. శృంగి నన్ను ఎలా శపించాడో అలాగే ఈ శరీరం తీసుకువెళ్ళి ఆ పాముకి అప్పచెప్పేస్తాను. పరీక్షిత్ సంస్కారం ఆవిష్కరిస్తోంది. పాములకన్నిటికీ అధిపతైన వాడు ఎవడున్నాడో అటువంటి ఉత్కృష్టమైన పాము విషమునకు ఈ శరీరమును అప్పచెప్పేస్తున్నాను. ఆ పాము రాకుండా ఏమి చేద్దాం? ఆ పాముని పట్టేవాళ్ళని ఎవరినైనా చూడండి, లేకపోతే పాము రాకుండా చుట్టూ అగ్నిజ్వాలలు పెట్టండి అని నేను ఎప్పుడూ అనను. నేను మరణమును అంగీకరిస్తున్నాను. ఈశ్వరుడు ఏది సంకల్పం చేశాడో అది ఇవాళ మారిపో అంటే మారేది కాదు. సాధారణంగా మృత్యు వచ్చేస్తోంది అంటే ఒక రోగం కారణం చెప్తాం. మరణం ఆసన్నమైపోయినప్పుడు దానికి కారణం చూపించాలి కాబట్టి దానికి ఒక వ్యాధి కనపడవచ్చు. కాబట్టి కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యేడి వ్యాధిని మాన్పలేరు అని ఈ శరీరం వెళ్ళిపోవడానికి మూట సర్దేసుకుంటోంది. అది ఈశ్వర సంకల్పం. శరీరమును డొల్ల చేయడానికి ఈశ్వరుడు రోగమును పంపించాడు కాబట్టి అది వెళ్ళిపోవడానికి సిద్ధపడుతోంది. నేను ఇది వెళ్ళిపోవడానికి అంగీకరిస్తున్నాను. ఈశ్వరుడి సంకల్పం మారదు. ఇది వెళ్ళిపోతుంది అనే మాట ఇన్ని కోట్ల మందిలో ఏ ఒక్కడంటాడు? అసలు వెళ్ళిపోతోంది అని తెలిసింది అంటే ఇందాక మనం చెప్పి చదువుకున్నట్టుగాను బ్యాంక్ అకౌంట్లు ఎంతున్నాయి, ఇవి నేను పోయిన తర్వాత భార్య తీసుకుంటుందా, పిల్లలకి ఇస్తుందా, సవ్యంగా ఉపయోగిస్తారా, తెలియని అకౌంట్లు ఎన్ని ఉన్నాయి, తెలిసిన అకౌంట్లు ఉన్నాయి, ఇల్లు ఎవరి పేరు మీద రాయిచ్చేస్తారు, ఈ ఆలోచనలే తప్పితే ఉన్న 2 రోజులు కాస్త భగవంతుడు నామం చేసుకుని ఆ భగవంతుడిలో ఐక్యమైపోదాం, ఈ డబ్బు అది మనం పట్టుకెళ్ళేది కాదు అని సర్వసాధారణంగా ఎవ్వరూ ఆలోచించరు. ఇదే చూడండి, మనం ఈ పరీక్షిత్ మహారాజు ఆలోచించినట్టుగా కనుక ఎవరైనా ఒకళ్ళు ఆలోచించి ఈ రకంగా చేస్తే చక్కగా ఎంత ఈశ్వర పాదాల దగ్గరికి వెళ్ళిపోతారు అన్నది ఒకసారి ఆలోచించండి.
ఇదే మనం భాగవతంలోని శ్రీకృష్ణుడు జన్మిస్తే కంసుడు చచ్చిపోతాడు అన్న మాటకి కంసుడు పిల్లలందరినీ చంపేస్తూ వచ్చాడు తప్పితే అన్నేళ్ళును. అదే కనుక భగవంతుడిని స్మరిస్తూ కూర్చుంటే అతడు అనవసరంగా కృష్ణుడి చేతిలో చచ్చిపోయేవాడు కాదు. ఈవేళ పరీక్షిత్ అంటున్నాడు, నేను చచ్చిపోకుండా చూడండి అని నేను ఎవరినీ అడగను, నన్ను రక్షించమని నేను అడగను. నాకు భవిష్యత్తులో మళ్ళా జన్మం వచ్చినప్పుడు నా మనస్సు ఎప్పుడూ శ్రీ మహావిష్ణువునే స్మరిస్తూ ఉండాలి. ఎక్కడైనా స్వామివారి ఉత్సవమూర్తి కనబడ్డా, స్వామి దేవాలయం కనబడ్డా గభాలను శిరస్సు వంచి నమస్కరించగలిగిన సంస్కార బలం నాకు కావాలి. ఆ స్వామి గురించి నాలుగు మాటలు చెప్పేవాడు దొరికితే చాలు, పరిగెత్తుకుంటూ వెళ్ళి వాని మాటలు వినే జిజ్ఞాస నాకు కలుగుగాక. నిరంతరము ఈశ్వరుని పాదసేవనం చేయగలిగిన కర్మేంద్రియములు నాకు కావాలి. నేను దానిని అర్థిస్తున్నాను. ఇది కలిగేటట్టుగా మీరందరూ నన్ను అనుగ్రహించండి, నాకు ఆశీర్వచనం చేయవలసింది అని ప్రార్థించాడు. ఉత్తర జన్మలో ఉత్కృష్టమైన జన్మ కావాలని ఆయన అడగలేదు. ఆయన అడిగింది ఏ జన్మలో ఉన్నా ఏ శరీరంలో ఉన్నా కావలసినవి ఏమిటో వాటిని అడిగాడు పరీక్షిత్తు. హరిచింతారతియున్, హరిప్రణుతి, భాషాకర్ణనాసక్తియున్, హరిపాదాంబుజ సేవయు ఈ నాలుగు నాకు కావాలి అని అడిగాడు. శుకబ్రహ్మ వచ్చి కూర్చుని ఉంటే శుకబ్రహ్మకు పాదప్రక్షాళనం చేశాడు, ఆచమనీయం ఇచ్చాడు. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఒక మాట చెప్పాడు. అయ్యా, నాకు ఒక్క కోరిక ఉంది. నేను మళ్ళా పుట్టవలసిన అవసరం లేని మోక్షమును పొందటానికి కల్పవృక్షంలా మీరు వచ్చారు. మీరు ఒక చోట ఉండేవారు కాదు. అటువంటిది మీరు అనుకోకుండా వచ్చి నన్ను అనుగ్రహించారు కనుక నాకు అటువంటి విషయం ఏది ఉన్నదో దానిని నాకు తెలియజేయాల్సింది అని ప్రార్థించాడు. ఆయన ప్రార్థనకు శుకుడు ఏ విధమైన సమాధానం ఇచ్చాడు, ఏ విధంగా చెప్పే ఆ మాటలను విన్నాడు అనే విషయాన్ని రేపటి పారాయణలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.